నమస్తే అండి. మేము హై రోడ్డు వడ్లమండి సత్రం షాప్ వాళ్ళు, ఒక 16 అంగడి వాళ్ళు మేము వచ్చి కలెక్టర్కి ఒక అర్జీ ఇచ్చినాము. మా షాపులని కొట్టాలని మున్సిపాలిటీ కమిషనర్ వాళ్ళు వాళ్ళ సిబ్బంది భయపెట్టిస్తా ఉన్నారు. మా షాపులే తొలగించాలనేసి వాళ్ళు వచ్చి మమ్మల్ని ప్రెషర్ చేస్తా ఉన్నారు. ఇంకా వేరే వేరే షాపులు అన్నీ ఉన్నాయి, వాళ్ళు దాని దగ్గర అంతా పోలేదు. ఎండోమెంట్ మేము రోడ్డుకి ఇచ్చేదానికి మాకు ఎలాంటి ఇబ్బంది లేదు. బట్ మాకు వెనకాల ప్లేస్ ఉంది, దాన్ని మాకు కేటాయించి మాకు ప్రత్యామ్నాయం చూపించి ఆ తర్వాత వాళ్ళు మున్సిపాలిటీ వాళ్ళు ముందుకు వెళ్ళాలని మేము మా విన్నపాన్ని కలెక్టర్ గారికి ఒక అర్జీ రూపంలో ఇచ్చిండాము. ఇది మాకు వెంటనే పరిష్కరించాలని మేము కోరుతున్నాం. ఇవ్వండి, వాళ్ళ ప్రత్యామ్నాయం వాళ్ళు మాకు చూపించాలి. వెనకాల ప్లేస్ కావాలని మాకు కట్టి ఇవ్వాలి, లేదు మేము కట్టుకున్నా దానికి ఎండోమెంట్ వాళ్ళతో మాట్లాడి మాకు అది క్లియర్ చేయాలని. మా సమస్యలన్నీ మేము అదే ఆ అంగడి షాపుల పైన బ్రతుకు జీవిస్తా ఉన్నాం కాబట్టి మేము అందరూ ఉండేవాళ్ళు ఏం కాదు, అంతా చిన్న చిన్న షాపులు పెట్టుకునే వాళ్ళు. మాకు న్యాయం చేయాలి. 70 ఏళ్ళుగా ఉండే వాళ్ళు ఉన్నారు అక్కడ చాలా షాప్ వాళ్ళు. అందుకోసం మాకు ఆ షాపులని తొలగించేటప్పుడు మాకు వెనకాల ప్లేస్ ఉంది, ఆ ఎండోమెంట్ ఇదే ఉంది కాబట్టి వేరే ప్లేస్ లేదు కాబట్టి ఎండోమెంట్ ఇదే ప్లేస్ ఉంది, దాన్ని మాకు కట్టించినా ఓకే, లేదు మమ్మల్ని కట్టుకోమన్నా దానికి మేము వాళ్ళ దగ్గర రెంట్లో తగ్గించుకునేలాగా మాట్లాడుకుంటే మాకు ఇబ్బంది ఏం లేదు. మాకు న్యాయం చేసి ముందుకు వెళ్ళాలి. మమ్మల్ని కొట్టేసి రోడ్లో వేసేస్తాము, మీరంతా ఖాళీ చేసుకోండి, బంక్ అంగడి అయితే రోడ్లు లేదు. మాకు ఒక్కొక్కరికి 10 లక్షల నుండి 20 లక్షల అప్పులు ఉన్నాయి, చాలా కమిట్మెంట్ ఉన్నాయి. మేము అయితే రోడ్లు వేసేస్తాము, మేము ఇప్పుడే ఖాళీ చేపిస్తామంటే మున్సిపాలిటీ సిబ్బంది ఒకే భయపెట్టిస్తా ఉంటారు. ఎట్లా భయపెట్టిస్తా ఉంటారు అంటే వాళ్ళు ఒకలాగా హరాస్మెంట్ చేస్తా ఉన్నారు, మెంటల్లీ హరాస్మెంట్ చేస్తా ఉన్నారు. మాకు ఇది న్యాయం చేయాలా, తప్పకుండా న్యాయం చేయాలా. ఇది జీవన పోరాటం లాగా అయిపోయింది. మానవతా దృక్పథంతో ఆలోచించాలి కలెక్టర్ కానీ మున్సిపాలిటీ కమిషనర్ కానీ. వీళ్ళు అది ఏం ఆలోచించడం లే, వాళ్ళకి ఏదో హక్కులు ఉన్నాయి, మేము రోడ్డు వైడింగ్, మేము రోడ్డుకి ఏమి అభ్యంతరం లేదు, మాకు రోడ్డు కావాలి, ఇంకా వెడల్పు చేయమని మేము అడుగుతున్నాం. అన్ని కొట్టేటప్పుడు రండి, మా పైకి ఎందుకు వస్తున్నారో అది అర్థం కాలేదు. ఎండోమెంట్ ప్రాపర్టీ ఎక్కడ పోదు, గవర్నమెంట్ ఇది ఎప్పటికైనా కొట్టచ్చు, ఎవరు ఎవరు అబ్జెక్షన్ చెప్పరు. కానీ మా పైకి ఎందుకు వస్తాను, ఉండేదంతా కొట్టుకొని క్లియర్ చేసుకొని వస్తే మేము రెడీగా ఉంటాము. అదేదో అది వదిలేస్తే మాదే కొట్టేస్తాము అంటే అది ఇబ్బందిగా ఉంది, మధ్యలో ఉంది అది. కొట్టేయాలని ఆలోచిస్తూ ఉన్నారు వాళ్ళు. అది చాలా అప్పులు ఉన్నాయి, ఒక్కొక్కరికి 10 నుండి 20 లక్షల దాకా అప్పులు ఉన్నాయి. అవేనా నష్టపరిహారం ఇస్తే ఇవి ఎలాంటి ఇబ్బంది లేదు, అది ఏమి ఇవ్వరు. మేము మా జీవనం మేము దాంట్లో చేస్తా ఉంటే మమ్మల్ని వచ్చి అరెస్ట్ చేయడం ఇది మంచి పద్ధతి కాదు. కమిషనర్ ఆలోచించాలి, కలెక్టర్ గారు మేము విన్నపించుకున్నాము, లెటర్ ఇచ్చున్నాము. మాకు దయచేసి మానవతా దృక్పథంతో మాకు వెనకాల ప్లేస్ కేటాయించి ఆ తర్వాత ముందుకు పోవాలని మేము కోరుకుంటున్నాం.